బీజేపీ పార్టీ కార్యాలయం నాంపల్లిలో ప్రెస్ & మీడియాను ఉద్దేశించి ఈటల రాజేందర్.
ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని తలదించుకునేదిగా చేస్తూ ఉంది. వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినేదిగా చేస్తూ ఉంది. దేశ చిత్రపటం మీద గొప్పగా వెలుగొందిన తెలంగాణ, అభివృద్ధి చెందుతున్న తెలంగాణ, ప్రపంచంలోనే అమెరికా లాంటి దేశంలో గొప్పగా పాత్ర నిర్వహిస్తున్న తెలంగాణ బిడ్డల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతీసేదిగా ఉంది. తాను దిగజారిపోయి మొత్తం తెలంగాణ సమాజమే దిగజారిపోయిందని చెప్పే ఆత్మన్యూనత భావంతో కూడిన మాటలు మాట్లాడుతున్నాడు. తెలంగాణ ఎన్నడూ కూడా పేదది కాదు. తెలంగాణ పేదరికంలో ముంచబడ్డదని చెప్పి వందల సార్లు నేను మేము మాట్లాడినాం. నిజాం కాలం నాడే నిజాం కాలం నాడే తెలంగాణలో రైల్వేల వ్యవస్థ కానీ, తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ, తెలంగాణలో గొప్ప చెరువులతో రామప్ప, లక్నవరం లాంటి కాకతీయులు కట్టినటువంటి చెరువులు కావచ్చు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలోనే అత్యధిక చెరువులు కలిగి వరి పండించే ప్రాంతంగా, సన్నన్నం తినే ప్రాంతంగా వెలుగొందిన రాష్ట్రం ఇది. ఆనాడు పక్క రాష్ట్రం ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తమిళనాడు ప్రాంతంలో ఉంటే అక్కడ జొన్నన్నం తినేటువంటి సందర్భంలో మన రామప్ప కింద, మన లక్నవరం కింద వాళ్ళు వచ్చి ఇవాళ బియ్యం కోసం, సన్నన్నం కోసం ఎగబడ్డ చరిత్ర తెలంగాణది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై తొమ్మిది ఉద్యమం వచ్చింది. నిధులు మావి, సొమ్ము మాది, సోకు మీదవుతుందని చెప్పి, ఉద్యోగాలు మావి, మీరు అనుభవిస్తున్నారని చెప్పి అరవై తొమ్మిది ఉద్యమం జరిగింది. ఆనాడు సిక్స్ పాయింట్ ఫార్ములా వచ్చింది, అదొక సబ్జెక్టు. తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు అనేక సందర్భాల్లో ఇవాళ తెలంగాణ స్వయంగా అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. వ్యవసాయ రంగంలో కావచ్చు,